పేరు మేడిశెట్టి వెంకటరమణ, వలసపాకల గ్రామ పంచాయతీ మాజీ వార్డు నెంబరు. వలసపాకల నుంచి గంగరాజనగర్ నుంచి బీచ్ రోడ్డు వరకు 66 అడుగుల రోడ్డు, బ్రిటిష్ వాడి రోడ్డు పూర్తి చేయాలి. ఇరుపక్కల అక్రమానికి గురైంది. గతంలో గ్రీవెన్స్ సెల్లో కూడా కంప్లైంట్ ఇచ్చాం, పంచాయతీ వారికి కూడా కంప్లైంట్ ఇచ్చాం. ఈ వర్షాకాలం చిన్నపాటి వర్షం పడితే గంగరాజనగర్లో ఇక్కడ వలసపాకల రామాలయం దగ్గర కూడా చిన్నపాటి వర్షం పడితే విపరీతమైన బురద చేరిపోతుంది. ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారు. పంచాయతీ వాళ్ళు కానీ ఆర్ఎంబీ వారు కానీ ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. వలసపాకల గ్రామ పంచాయతీ ఎలక్షన్ జరిగి 15 సంవత్సరాలు అవుతున్న ఇది మున్సిపాలిటీ కాకుండా ఇది పంచాయతీ కాకుండా వ్యవహారం ఉంది. ఎవరికి చెప్పుకోవాలో కూడా అర్థం కావట్లేదు. స్పెషల్ ఆఫీసర్ల పరిపాలన సాగుతుంది కాబట్టి వలసపాకలని గ్రామ పంచాయతీలో వాటర్ మెయిన్ రోడ్డు మీద పొల్యూట్ అయిపోతుంది. ఎవరైనా ఫంక్షన్కి వెళ్ళి వైట్ బట్టలు వేసుకుని వస్తే జమ్ముని కార్లు వెళ్ళిపోతున్నాయి, కార్లు వెళ్ళిపోతే బట్టలన్నీ పాడైపోతున్నాయి. ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఒక్కోసారి గోతుల్లో పడిపోయి రాత్రులు కాళ్ళు చేతులు కూడా తిరగొట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. తక్షణమే స్పందించి ఎమ్మెల్యే గారు, ప్రభుత్వ అధికారులు కూడా ఈ రోడ్డు ఏర్పాటు చేసి అవకాశం చూడాలని కోరుతున్నాం.